గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇది ఒక సమాజ హితకరమైన సామాజిక అవగాహన కోసం చేస్తున్న వీడియో. ముఖ్యంగా హిందూ మగవారు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ప్రత్యేకించి పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి కాని మగపిల్లలు మీ ఇంట్లో ఉంటే కూడా ఖచ్చితంగా వీడియో చూసే ప్రయత్నం చేయండి. కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజుల్లో చూసుకుంటే ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరికీ కూడా పెళ్లి కావడం కొంచెం కష్టంగానే ఉంది. ఆడపిల్లల విషయాల్లోనేమో మాకు తగ్గట్టు సంబంధం దొరకడం లేదు, బాగా జాబ్ చేసే వాళ్ళు కావాలి, ఇలాంటి రకరకాల కోరికలు ఆడపిల్లలకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. అలాగే కెరీర్లో సెట్ అయిన తర్వాతే మేము పెళ్ళిళ్ళు చేసుకుంటాము, ఈ విధంగా ఆడపిల్లల భావజాలం ఉంటే, మగపిల్లలకి ఏమో పాపం ఉద్యోగాలు అవన్నీ చేసుకుని ఎంతో కొంత ఆస్తులు సంపాదించుకున్నా సరే వివాహం అవ్వడం కష్టంగా ఉంది. ఒకటి ఆడపిల్లల కొరత, రెండు ఆడపిల్లల కోరికలు కూడా. మేము ఇప్పుడే చేసుకోము, మేము కెరీర్లో స్థిరపడాలి, లేదంటే ఇలాంటి వ్యూస్ ఉన్నా, లేదంటే ఇలాంటి అబ్బాయి మాకు కావాలి, అలాగే నాకు యూఎస్ వెళ్ళే పని ఉంది, ఇప్పుడే కుదరదు అనేసి ఆడపిల్లలు పెళ్ళికి బాగా లేట్ చేస్తున్నారు. ఒకానొకప్పుడు 25 ఏళ్ళు వచ్చేసరికి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేది. ఆ తర్వాత నిదానంగా పెళ్ళే మా 25 ఏళ్ళు చేసేసుకున్నాం. ఇహ ఇప్పుడు ఎట్లా ఉందంటే 30 వచ్చినా సరే లెక్క చేయడం లేదు ఆడపిల్లలు. ఏంటంటే ఏ వయసు వచ్చినా కూడా 40 ఏళ్ళ ఒక లేడీ ఉన్నా కూడా ఆమెను కూడా పెళ్లి చేసుకోవడానికి మగవాళ్ళు రెడీగా ఉన్నారు పెళ్ళిళ్ళు కాక. కాబట్టి దాని గురించి వయసు ఇబ్బంది లేదు, ఎప్పుడైనా పెళ్ళిళ్ళు అయితే అవుతున్నాయి కాబట్టి నేను లేట్ చేస్తాను అనేసి ఈ లేట్ చేయడం కూడా ఆడపిల్లలు దొరకపోవడం ఒక కారణం. టైంకి చేసుకోకపోతే పిల్లలు ఏదైనా పుట్టరా, లేట్ అవుతుందా, ఈ ఆలోచనలు ఏమీ లేవు లేడీస్కి. మా ఉద్యోగం, మా కెరీర్, మాకు నచ్చిన సంబంధం దొరకాలి అన్నట్లుగా ఉంటున్నారు. కాబట్టి లేడీస్ కూడా లేట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మొన్న విజయవాడలో ఒక విషయం జరిగింది. ఖచ్చితంగా ఇది సమాజంలో అందరూ తెలుసుకోవాలి. కర్ణాటకకు సంబంధించిన ఒక అబ్బాయికి మ్యారేజ్ లేట్ అయ్యి ఎంత వెతుకుతున్నా కూడా సంబంధాలు దొరకకపోతే, ఆ తర్వాత ఎవరో తెలిసిన వాళ్ళు విజయవాడలో ఉంటే వాళ్ళ ద్వారా ఎవరో ఒక మధ్యవర్తిని పట్టుకొని ఆ మధ్యవర్తి ద్వారా ఎవరో మొత్తానికి మ్యారేజ్కి అయితే ఒక అమ్మాయి ఉంది అనేసి చెప్తే వీళ్ళు నమ్మి ఎక్కడైతే ఏమిట్లే పెళ్ళికి పిల్ల కుదిరింది అంతే చాలనుకున్నారనమాట. ఈ మధ్యవర్తి ఏం చేశారంటే, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది కానీ కొన్ని కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో పాపం తల్లిదండ్రులు వృద్ధులు, వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు, పేదవాళ్ళు, కాబట్టి నువ్వే వాళ్ళ కట్నం ఇవ్వలేరు, పైగా నువ్వే డబ్బులు ఇవ్వు అనేసి కాస్త ఎట్లాగో కన్విన్స్ చేస్తే వాళ్ళు ఎలా అయితే ఏమిటి విజయవాడ దాకా వచ్చినా సరే ఆ అమ్మాయి దొరికింది పెళ్లి చేసుకోవడానికి చాలే అని ఈ పెళ్లి కావాల్సిన వ్యక్తి మధ్యవర్తి ద్వారా ఒకసారి వచ్చేసేసి ఆ అమ్మాయిని చూసేసి 4 లక్షల రూపాయలు ఎదురు కట్నం ఇచ్చాడు. మిగతా అప్పుడు మేము లేడీస్ మీ చీరలు అవి కట్టుకోకపోయినా పెళ్లి చూపులు అనగానే చక్కగా పట్టు చీర అవన్నీ కట్టుకొని పువ్వులు గివ్వులు పెట్టుకొని రెడీ అయ్యి కూర్చున్నాం కాబట్టి ఎవరికైనా నచ్చేస్తారు, అవునా కదా? అట్లాగే ఏదో వచ్చాడు, కనిపించాడు, ఏదో ఎక్కడో మొత్తానికి ఏర్పాటు చేశారు, చూసేశాడు, అంతకంటే ఆలోచన చేయలేదు, ఏదో బాగానే ఉందిలే సాంప్రదాయంగా అనుకున్నాడు. తల్లిదండ్రులకు వైద్యం చేపించాలి పేదవాళ్ళు అంటే ఒక 4 లక్షల రూపాయలు వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చాడు. పెళ్ళైనా తీసుకొని పోయేసేసి కర్ణాటకలో మా వాళ్ళందరినీ బంధుమిత్రుల్ని పిలిచి వాళ్ళ సమక్షంలో చేసుకోవాలి అనుకుంటే కాదు కూడదు, ఇక్కడ వాళ్ళు వృద్ధులు, అంత దూరం రాలేరు, టైం లేదు, ముహూర్తాలు లేవు, ఇక్కడే చేయాలని ఏదో ఒక రకంగా ఆ అబ్బాయిని మభ్యపెట్టి హడావుడిగా పెళ్లి కూడా విజయవాడలోనే చేసేసారు. ఆ తర్వాత ఆ అబ్బాయి చేసుకున్న అమ్మాయిని కర్ణాటక తనతో పాటు తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత బిగిన్ అయింది సినిమా. ఇహ ఆ అమ్మాయి చేసుకున్న అమ్మాయి అతన్ని దూరం పెట్టేస్తుంది, సరిగ్గా మాట్లాడడం లేదు, అంటే ముట్టినట్లు ఉంటుందన్నమాట. ఏ విషయం అర్థం కాలేదు తనకి. ఏంటా అని నాకు చెప్తావా చెప్పవా, అసలు ఏం జరిగింది, మరి ఎందుకు నన్ను పెళ్లి చేస్తున్నావు అని కాస్త ఇతడు మగవాడు కదా ఫోర్స్ చేయడం జరిగింది. దాంతో ఆవిడ విషయం బయట పెట్టేస్తుంది. ఏంటో తెలిసిన, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు పేదవాడము, నువ్వు 4 రోజులు పెళ్లి కూతురులాగా యాక్ట్ చేసేస్తే నీకు 2 లక్షలు ఇస్తాము అనేసేసి వేరే వాళ్ళు చెప్పడం జరిగింది. సరే యాక్టింగే కదా అనుకున్నాను, ఇంత దూరం వస్తుంది అనుకోలేదు. పెళ్ళయింది కదా విజయవాడలో, ఏదో కర్ణాటక వెళ్ళినట్టే వెళ్ళేసేసి నువ్వు ఇంట్లో లేనప్పుడు ఊరికే అలా బయటకు వచ్చేసి బస్ పట్టుకొని విజయవాడ వచ్చాయని చెప్పి పంపించారు నన్ను. నీవు ఇచ్చిన 4 లక్షలు 2 లక్షలు నాకు ముట్టాయి, 2 లక్షలు ఆ మధ్యవర్తులు దళారులు తీసుకున్నారు, అది జరిగింది అనేసి సవ కబీరు ఈవిడ చల్లగా చెప్పింది. పాప మా పెళ్లి చేసుకున్న వాడికి ఏం కనపడి ఉంటాయి చెప్పండి మీరు. పట్ట పగలే చుక్కలు కనపడ్డాయి, కళ్ళు గిరగిరగిరగా తిరిగిపోయి దెమ్మ తిరిగి బొమ్మ కనపడింది అతడికి. పాపం అవక అవక పెళ్ళయింది, పైగా 4 లక్షలు ఎదురు ఖర్చు పెట్టాడు. పెళ్ళయి పెళ్లి కూతురుని వాళ్ళు ఊరు తీసుకుపోయాడు. పెళ్ళయిందని అందరికీ చెప్పుకున్నాడు. రూమ్లో పోయిన తర్వాత విషయం తెలిసింది. ఏమైపోవాలంటే చేసుకున్నవాడు. అలాగే పెళ్లి కూతురు పేరు కూడా సొంత పేరు కాదట, ఏదో పేరు ఒకటి గావించారు. ఇలాంటి దొంగ పెళ్ళిళ్ళు కూడా తీసుకెళ్లి ఇంద్రకీలాద్రిలో అమ్మవారి సన్నిధిలో చేసేయడం. ఈ అపచారాలన్నీ కూడా మరలా ఆవిడ సన్నిధిలో చేయాలి. అంటే ఘోర కలియుగం గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ నేను. ఈ రోజుల్లో పెళ్ళంటే ఎంత తదంగమో కనీసం తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒక పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు కనీసము వాళ్ళ గురించి సరిగ్గా విచారించండి. మగవాళ్లే కదా, మగవాళ్ళు ఆడవాళ్ళను మోసం చేశారు కదా, అలాగే మగవాళ్ళను మోసం చేసే ఆడవాళ్ళు కూడా తక్కువేం లేదు ఈ రోజుల్లో, వాళ్ళ సంఖ్య కూడా బాగా ఎక్కువగానే ఉంది. కాబట్టి పెళ్ళి అని కానీ బ్రోకర్లను నమ్మడం మానేసి వాళ్ళు ఎవరు అసలు ముందు కుటుంబం మంచిదైనా చెడ్డదైనా ఎవరు ఏంటి అసలు పెళ్ళయిందా కాలేదా అన్ని మొత్తం ఎంక్వైరీ చేసేయండి. కుటుంబం చెడ్డదైనా పర్వాలేదు, ఎందుకంటే ఏవో ఒకటి ఎవరో ఒకరు మిస్టేక్స్ చేయకుండా ఎలా ఉంటారండి, ఎవరు పర్ఫెక్ట్గా మంచి వాళ్ళు చెప్పండి. కాబట్టి కుటుంబము మంచిదైనా చెడ్డదైనా ముందు అసలు తెలుసుకోండి, కుటుంబం అనేది ఉందా వెనక, వీడు చెప్తున్నంత కరెక్టేనా, ఇంత తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరీ గుడ్డిగా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేసి వీళ్ళు పొగడే కానీ పడిపోయి ఏదో ఆ పిల్లకి చీర గీర గట్టి చూపించగానే చూసేసి మురిసిపోయి పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్న ఒక అమ్మాయిని చేసేసుకున్నాడంటే వెనక ఎంక్వైరీ చేయలేదనే కదా అర్థం. ఏదడా పెళ్ళి కర్ణాటక వెళ్ళేసేసి అక్కడ అందరి సమ్ముఖంలో చేసుకోవాలి అనుకున్నా సరే కాదు కూడదు, ఎక్కడే చేసేసుకో, మాకు టైం లేదు, వీళ్ళకి ఆరోగ్యం పడదని రకరకాలుగా అతడికి కూడా కొంచెం చెప్పేసి మభ్య పెట్టి కాస్త హడావుడి చేసేసి పెళ్లి చేయడం అయితే జరిగింది. ఏదైతే ఏమిటో మొత్తానికి పెళ్లిగాని ఆ అబ్బాయిని ఇంత దారుణంగా మోసం చేసి గొంతు కోసేశారు. కాబట్టి తెలుసుకోవాలి, పెళ్ళికి పిల్ల దొరకంది ఎక్కువగా మన హిందూ సమాజంలోనే ఉంది ఆ పరిస్థితి కూడా. మిగతా వాళ్ళు ఎట్లాగో పడతారనుకోండి, మనకి ఎందుకు వాళ్ళ సంగతి. హిందూ సమాజంలో అయితే కాస్త మనకి ఈ లోటు కనపడుతుంది, పెళ్ళికి ఆడపిల్ల దొరకడం కొంచెం కష్టంగా ఉంది. కాబట్టి ఎవరో ఒకరులే అని చాలామంది కులాంతరాలు ఆలోచించడం పర్వాలేదు, మంచిదే, కాస్త చేసేసుకోవచ్చు. అండర్స్టాండింగ్స్ ఉంటే తప్పే ఉందనుకోండి, చేసేసుకోవచ్చు. కానీ తెలుసుకోండి, ఆడపిల్లలు కూడా లేచి పారిపోయే ముందు, ఎవరితోట వెళ్ళే ముందు వాడు ఎవడో ఏంటో కాస్త వివరంగా కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మగపిల్లలు కూడా అమ్మాయికి చీర కట్టి మల్లెపూలు పెట్టి తెచ్చారులే అని పడిపోకుండా కాస్త వివరంగా వెనక ఎవరో ఏమిటి, అసలు పెళ్ళయిందా కాలేదా ఇవన్నీ తెలుసుకోండి. ఆ అమ్మాయికి వెనక లవ్ స్టోరీలు ఉంటే ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ రేపు అందరికీ ఉంటున్నాయి, అది కాదు కావాల్సిన. అసలు ముందు పెళ్ళయిందా కాలేదా, లేదని చెప్తున్నారా లేదా, కనీసం పేరణ నిజమేనా, పేరెంట్స్ నిజమేనా, ఇవన్నీ తెలుసుకోకుండా ఈ మాయగాళ్ళు, దళారీలు, మధ్యవర్తులు వీళ్ళ మాటలను మోసపోకండి. మ్యాట్రిమోనియల్ సైట్స్లో చూసుకున్నా సరే, పరస్పర అంగీకారంతో ఫోన్ నెంబర్ ఇచ్చుకున్నా సరే, ఎవరో ఏమిటి మొత్తం బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. మరీ గొప్పగా కాకపోయినా సరే పర్వాలేదులే అని మీరు కంప్లీట్గా కన్ఫామ్గా తెలుసుకున్న తర్వాత అప్పుడు స్టెప్ ముందుకేయండి. పెళ్ళంటే మాట కాదు, మొహం మీద నవ్విపోతాడు ఇలాంటి పరాభవాలు జరిగాయంటే. ఈ రోజుల్లో పెళ్లి పేరుతో కూడా మోసం, మొన్నటిదాకా ప్రేమ పేరుతో మోసం, ఇప్పుడు పెళ్లి పేరుతో కూడా మోసమే, అరే పిల్లల పేరుతో కూడా మోసం చేస్తారో ఏంటో, అలా ఉంది కలికాలం. కాబట్టి జాగ్రత్తగా కూలంకషంగా తెలుసుకోండి. పాత రోజుల్లో అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి పెళ్ళికి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు 7 తరాలు కాకపోయినా కనీసం ఇల్లు ఉందా లేదా, ఇంట్లో ఎవరున్నారు, ఏం చేస్తారు, వీళ్ళ పేర్లు ఏంటి, చేసుకోబోయే అమ్మాయికి లేదా అబ్బాయికి అంతకుముందు పెళ్ళిళ్ళు ఏమన్నా అయ్యున్నాయా, ఎంతవరకైనా తెలుసుకునే ప్రయత్నం చేయండి. బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి, మరీ బ్లైండ్గా నమ్మకండి, నమ్మి మోసపోకండి. ఇంత చదువు చదువుకుంటున్నారు, సెల్ ఫోన్లు సోషల్ మీడియా చూస్తున్నారు, అయినా కూడా ఎలా మోసపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మన యువకులకు పెళ్లి కావాల్సిన అబ్బాయిలు ఉంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా చూస్తుంటే ఒక అవగాహన కోసం జాగ్రత్తగా ఉండాలని సమాజ క్షేమం కోరుకుంటే ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.